హాయ్, హలో, నమస్తే, welcome to Veekshana TV. నేను మీ ముని. ఆదోని పట్టణంలో గత కొన్ని రోజుల క్రితం మీకు అందమైన పార్క్ను చూపించాను. అయితే ఆ పార్కుకు అభివృద్ధి సందర్భంలో కేటాయించిన నిధులు మరో పార్కు కూడా సమాంతరంగా కేటాయించడం జరిగింది. అయితే ఆ పార్కు ఎలా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం మనం ఇందిరానగర్ పార్కు దగ్గర ఉన్నాము. ఇందిరానగర్లోని ఇందిరా పార్క్ దగ్గర ఉన్నాము. ఇందిరా పార్క్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇందిరా పార్క్ మెయింటెనెన్స్ ఎలా ఉన్నాయో అది కూడా చూపిస్తాను. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి. ఇది ఇందిరానగర్లో ఉన్నటువంటి ఇందిరా పార్క్. మనం ప్రస్తుతం ఇందిరా పార్క్లో ఉన్నాము, చూసుకోవచ్చు. అంటే ఈ పార్క్లో అంటే మెయింటెనెన్స్ కారణాలు లేకుంటే ఇతర కారణాల వల్ల మొత్తం ఆ పిచ్చి మొక్కలు మొలిచి మొత్తం పార్క్ మొత్తం అందహీనంగా ఉంది, చూసుకోవచ్చు. ఈ పార్క్లో కూడా అంటే ఆ బీరప్ నగర్ పార్క్లో ఏర్పాటు చేసినట్టు ఆ జిమ్ మెటీరియల్ కూడా ఏర్పాటు చేశారు. ఈ పార్క్ ఇప్పుడు ప్రస్తుతం అంటే ఉదయం అయింది, ఉదయం టైంలో కూడా బంద్ చేశారు. అంటే మెయింటెనెన్స్ కారణాల చేత ఈ పార్క్ను అయితే సరిగా మెయింటైన్ చేయడం లేదు. చూసుకోవచ్చు, మొత్తం చుట్టూ పిచ్చి మొక్కలు మొలిసాయి. వాస్తవానికి ఇప్పుడైనా కొద్ది రోజుల క్రితం వర్షం పడింది. వర్షం పడినందువల్ల కొద్దిగా ఇక్కడ ఉండే మొక్కలు పచ్చగా ఉన్నాయి. లేక గత కొన్ని రోజుల క్రితం పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి పార్కులో. అంటే ఈ పార్కుకు దాదాపు అంటే 2014 నుండి 19 ఆ సమయంలో దాదాపు ఈ పార్కుకు 33 లక్షల రూపాయలు ఆ కేంద్ర ప్రభుత్వం నుండి కేటాయించినట్టు మనకుండే సమాచారం. అయితే ఎందుకు ఈ పార్క్ ఇలా ఉంది, ఈ పార్క్ ఇలా ఉండడానికి గల కారణం ఏంటి అనే ఆ విషయాలను కూడా మనం స్థానికంగా ఉండే కౌన్సిలర్ను కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. స్థానికంగా ఉండే కౌన్సిలర్ ప్రస్తుతం మనకు నాకు తెలిసి 18 నుండి 19వ వార్డు కౌన్సిలర్ చలపతి గారు అనుకుంటా ఈ వార్డుకు ప్రాతినిధ్యం వహిస్తున్నది. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ పార్క్ ఇలా ఉంది, దీన్ని మెయింటెనెన్స్ ఎందుకు చేయడం లేదనే విషయాలను కూడా పూర్తిగా ఆయన్ని అడిగి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొదటగా ఇక్కడ ఉండే పార్కుకి సంబంధించి అయితే పూర్తి విషయాలు ఇవి, ఆయనతో మాట్లాడదాం రండి. ఎన్ని రోజులు ఉంటుంది? ఒక రోజు ఉంటుంది, 2 రోజులు ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది? కృష్ణమ్మ పియేనా? అంటే దాదునా బాబు బాబు బాబురావు మీ ఏరియానేనా బాబు? మనకు 19వ వార్డు పరిధిలో ఉన్నటువంటి ఆ 19వ వార్డుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కౌన్సిలర్ చలపతి గారు ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు. ఆ పార్కుకు సంబంధించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు ఈ పార్కు అంటే ఎప్పుడు ఇదైందన్న, ఎప్పుడు అభివృద్ధి శాంక్షన్ అయ్యి ఎప్పుడు పనులు స్టార్ట్ అయినాయి ఈ ఇందిరానగర్ సంబంధించి పార్కు?
హాయ్ ముని.
బాగున్నారా?
బాగున్నాం. ఇది ముని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది 14-19 మధ్యలో, అంటే 2014 19 మధ్యలో ఇది శాంక్షన్ అయింది.
ఓకే
కాకపోతే అప్పట్లో వాళ్ళు ఎందుకు మరి నిధులు మంజూరు చేయడం వల్ల నిలబెట్టినారో తెలియదు, కానీ మేము వచ్చిన తర్వాత దీన్ని ఆ అమృత స్కీమ్ అనే దానిపైన, అది సెంట్రల్ ఫండ్, ఇది సెంట్రల్ ఫండ్.
ఓకే ఓకే
ఈ అమృత స్కీమ్ అనే దాన్ని మన ఏరియాలో అంటే యాక్చువల్గా అంటే అమ్మ కౌన్సిలర్గా ఉన్నప్పుడు ప్రపోజల్లో వచ్చింది ఇది.
ఓకే
వచ్చింది. తర్వాత పనులు నిలబడిపోయినాయి. నిలబడిపోయిన తర్వాత అది మళ్ళీ తర్వాత రెండవ దఫాలోన రావడం జరిగింది.
ఓకే.
అది అడగడం వల్ల మన ఏరియాకి ఇది రావడం జరిగింది.
మొత్తం అంటే ఈ పార్క్ సంబంధించి ఎంత అమౌంట్ శాంక్షన్ అయిందన్న అభివృద్ధి కొరకు?
ఇది మొత్తం ఇది 33 లక్షలు ఉంది. ఇది 33 లక్షలు.
33 లక్షలు. ఓకే. అంటే ఇప్పుడు దీనికి మెయింటెనెన్స్ లేకనే ఈ కారణం, మెయింటెనెన్స్ తోటనే ఇదంతా ఇలా ఉండడం కారణం.
ఇది మెయిన్ వచ్చి ఏం జరిగిందంటే ఇది కొండ ప్రాంతం ఉంది.
ఓకే, ఇటు సైడ్ కొండ ఉంది మరి.
ఇది కొండ ప్రాంతం. ఇది ఇక్కడ ఇది కట్టేటప్పుడు విషయం ఏమైందంటే ఇక్కడ ఇండ్లు లేవు, అంటే కొన్ని ఇండ్లు మాత్రమే ఉన్నాయి, అంటే తక్కువ ఇల్లు ఉన్నాయి అనమాట.
ఓకే
ఇది బాగుందిలే ప్రశాంతంగా ఉందని చెప్పి ఇది ఎన్నుకోవడం జరిగింది.
ఓకే
ఎన్నుకున్న తర్వాత ఏమైందంటే ఎవరి వల్ల ఇది పార్క్ కడుతున్న టైంలోనే కొంతమంది ఇల్లు కట్టుకోవడం జరిగింది.
ఓకే
తర్వాత ఇక్కడ కొంచెం ఏమైందంటే పైప్ లైన్ వేయడం జరిగింది. మేము సాయిప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలోన ఇంత మంచి వాటర్ ఇక్కడ పడేసరికి జనాలు టక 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 డెవలప్ కావడం జరిగింది.
ఓకే
ఈ ఎప్పుడైతే ఇండ్లు కట్టేసరికి ఏమైందంటే డ్రైనేజ్ వాటర్ ఫస్ట్ అప్పుడు ఇట్లా వెళ్ళిపోయేది, పెద్ద వంకలాగా వెళ్ళిపోయేది,
ఓకే. అంటే ఇప్పుడు
వెళ్ళిపోయేటివి. ఇది ఎప్పుడైతే గోడ అడ్డం కట్టేసరికి ఆ నీళ్ళు ఎక్కడ పోవాలో అర్థం కాక మొత్తం ఇది మొత్తం పార్క్ చుట్టూ చేరుకున్నాయి.
ఇది పార్క్ చుట్టూ కాలువ ఉందే,
కాలువ లేదు, కాలువ లేక ఈ గోడల కాంపౌండ్కి మొత్తం వెనక ఫ్రంట్ ఇక్కడ సైడ్ లెఫ్ట్ మొత్తం టోటల్ నీళ్ళ మధ్యలోనే ఉంది ఇది.
నీళ్ళు ఆగిపోయినాయి అయితే.
సరే దీనికి కాలువ అనేది కానీ ఏర్పాటు చేసింటే ఇది పార్క్ అనేది చాలా డెవలప్ అయ్యేది. యాక్చువల్గా ఏమైందంటే మురుగునీరు బాగా ఇప్పుడు చూడండి, మీరు గమనించండి, ఈ డ్రైనేజ్ పక్కన ఉన్నాయి.
ఓకే
బ్యాక్ సైడ్ ఏమైందంటే అది కూడా ప్రాబ్లం ఎక్కువ ఉంది. నేను కొద్దిగా చాలా సీరియస్, అది పడిపోతుంది గోడ అని చెప్పి ఎమర్జెన్సీ డ్రైనేజ్ చేయించిన.
ఓకే.
ఇప్పుడు లెఫ్ట్ అట్లే ఉంది, కానీ దీనికి కూడా శాంక్షన్ చేయించినాము. టెండర్ వచ్చేది ఉంది. ఆ టెండర్ వస్తే ఎవరైనా కాంట్రాక్టర్ ముందుకు వస్తే కానీ తొందరగా అయిపోతుంది చెప్పడం జరిగింది సార్ కమిషనర్కి.
దీని చుట్టూ డ్రైనేజ్ వేయడానికి ప్రపోజల్ పెట్టారు అయితే.
ఆ ప్రపోజల్ అయిపోయింది, శాంక్షన్ కూడా అయింది. అది వేయించింది అనుకో వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, మెయిన్ జనాలు కానీ పిల్లలు కానీ కాంపౌండ్ వాళ్ళు ఎక్కినారు అనుకో గోడ అద్దరటం ఉంది, కూలి కింద పడిపోయింది అనుకో జనాలకి ఇబ్బంది అవుతుందని చెప్పి దానివల్ల చాలా వరకు రాకోకున్నట్ల చూసుకోవడం జరిగింది.
ఓకే.
పిల్లలు ఎవరైనా వచ్చినారనుకో ఇది ఎక్కేస్తారు, చిన్నపిల్లలు కదా ఎక్కేస్తారు, యాంగ్లేరు గోడ పడిపోతుందేమో అని ఒక బాధ. దాని నుంచి
ఓకే, ఇప్పుడు దీన్ని మెయింటెనెన్స్ అంటే దాన్ని అదే దాన్ని ఎప్పుడెప్పుడు తెరుస్తారన్న మామూలుగా వ్యాయామశాల?
ఇది యాక్చువల్ కంటే పొద్దున సాయంత్రం తెరసాలి. ఇది దీనికి వాచ్మెన్ ఉండాలా, వాస్తవంగా వాచ్మెన్ ఉండాలా.
ఓకే
ఈ మున్సిపాలిటీ మన కమిషనర్ గారిని అడిగినాను, డిఏఈ డిఎల్ అడిగినాను, వాచ్మెన్లు పెట్టడానికి అయితే చెప్పిన. ఆ మధ్యకాలంలో తొందరగా వాళ్ళు రాలే.
ఓకే
ఇంక తర్వాత తర్వాత ఈ పరిస్థితి ఘోరంగా తయారవుతుంది అని చెప్పి గట్టిగా అరచడం వలన అప్పుడు ఈ మధ్య కాలంలో ఒక వాచ్మెన్ పెట్టారు. ఈ మధ్య కాలంలో ఒక వాచ్మెన్ పెట్టినారు. ఆ వాచ్మెన్ ఏదో హెల్త్ బాగాలేదని చెప్పి చనిపోయినాడు. మరి ఇంక రెండో వాచ్మెన్ కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
కొద్దిగా ఇప్పుడు కొంచెం బెటర్గా అనిపిస్తుంది, ఇప్పుడైతే కొంచెం బెటర్ అనిపిస్తుంది.
అదే ఇప్పుడు మీరు దీన్ని ఈ పార్క్ సంబంధించి మీరు బాధ్యత తీసుకొని దీన్ని చేయించే ప్రయత్నం ఏమి చేస్తారా? ఎందుకంటే ఇప్పుడు ఇంకా మీరు కాలంలో కౌన్సిలర్ గా ఉన్నారు, ఉంటారు నాకు తెలిసి నా 10 నెలలు ఉంటుంది మీ పీరియడ్.
దీనికి ఇది వాస్తవంగా ఫస్ట్ నుంచి దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ గానే ఉంది.
ఓకే,
బై లక్ దీనికి జరిగిన సమస్య ఏం తెలుసా, మెయిన్ డ్రైనేజ్ వల్ల జనాలు సరిగా రాలే.
చుట్టూ డ్రైనేజ్
రెండు, తర్వాత ఇంకొక విషయం ఏమంటే ఓపెన్ లో ఉంది, ఎవరైనా దీన్ని జిమ్ ఐటమ్స్ చేద్దామంటే కొంతమంది మహిళలు సిగ్గు అనుకంటే కొంతమంది రావడం లేదు.
మొహమాట పడు.
రెండో ఆప్షన్, చిన్న పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆడించుకుంటూ దెబ్బలు తగిలించుకుంటున్నారు.
ఓకే
పిల్లలు వస్తారు, పిల్లలు బాగా ఆడి తలకి గడ్డాలకి ఇట్లా తగిలించుకుని వెళ్ళిపోవడం జరిగింది. అందుకే దాన్ని ఎప్పుడు తాళాలు వేస్తున్నారు. ఎవరైనా ఎమర్జెన్సీ నేను చేస్తామని చెప్తే అక్కడ ఇంటి దగ్గర తాళాలు ఉంటాయి, తీసుకొని చేసుకొని వెళ్ళిపోతారు. ఇది జరుగుతుంది ఇప్పటి వరకు అయితే.
ఓకే
నా ఉద్దేశం ఏమైతే నేను దీన్ని బాగా జరగాలంటే మాత్రం చుట్టూ చెట్లు, పెద్ద చెట్లు అయితే అప్పుడు రావడానికి వాక్ జాగింగ్ అయితేనేమి, వాకింగ్ అయితేనేమి, దీన్ని చేసుకోవడానికి అయితేనేమి, మొత్తానికి వచ్చి మొత్తం చెట్లు నాటాలా, పెద్దగా కావాల చెట్లు అయినప్పటి వరకు ఇదే పరిస్థితి మనకి. ఇంకా నెంబర్ 1 దీనికి ఇంకో విషయం అంటే బోర్ లేదు.
ఓకే, చుట్టూ అవును, బోర్ లేదంట.
ఈ బోర్ లేదు. ఈ 33 లక్షలు శాంక్షన్ చేసేటప్పుడు దీన్ని బోర్ ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు అడిగితే, ఏమన్నా మా దాంట్లో బోర్ లేదు మాకు ఇచ్చలేరు అంటారు. అసలు అదే
అంటే కాంట్రాక్ట్ చేసేటప్పుడు బోరు ఈయన ప్రపోజల్ పెట్టి ఇవ్వలేదు.
ఇవ్వలేదు. మరి ఎందుకు పార్క్ డెవలప్ అన్నప్పుడు బోర్ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వలేదో నాకు అర్థం కాలే. అడిగితే
మీరు ఇక్కడ స్థానికంగా ఉంటే మున్సిపాలిటీ నుండి ఏదైనా ఎజెండా పెట్టించుకోవాల్సి
సపరేట్ పార్క్ పెట్టి సపరేట్ దాన్ని ఏపీఎల్ అని చెప్పి ట్రై చేస్తున్నాము.
బోర్
కాకపోతే దీనికంటే ఎక్కువ పరిస్థితి ఇంకా ఏరియాలోనే ఉండే, వాటికే దండాడుతున్నాను నేను.
అంటే ఏరియాలో మీరు వాడుకోవడానికి నీళ్ళు లేవు.
దానికి దండాడుతున్నా, దానికి జరుగుతున్నా, ఇంకా ఇచ్చే కొద్దీ ఇంకా వేరే ఉండే. ఈ బోరు నాకు ఇంకోటి ఇస్తే దేవుడా దీనికంటే ముందు వేరేటికి ఇద్దామని ఆలోచనలో ఉన్నా. కాకపోతే ఏమైందంటే ఇప్పుడుండే వర్క్లోన టెండర్లు ఇప్పుడు పెడతారు కదా, దాంట్లో కంపల్సరీ బోర్ వేపిస్తా. బోర్ వేపించి చుట్టూ చెట్లు పెంచేదానికి వాచ్మెన్ ఎట్లాగో వస్తున్నాడు కదా, పెరిగిందంటే డెవలప్ అవుతుంది. నాకు తెలిసి ఒక 1 ఇయర్ లోపల దీన్ని రూపురేఖలు మార్పేయాలని, నేను దిగిపోయే లోపల దీన్ని రూపురేఖలు మార్పేయాలని ఫిక్స్ అయినా.
ఓకే, అంటే మీరు దీన్ని పూర్తి చేస్తే ఖచ్చితంగా మీ పేరు దీంట్లో చిరకాల స్థాయిగా నిలిచిపోతుంది.
ఎందుకంటే మా సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ఆయన ఓపెన్ చేసినాడు, ఆయన చేతుల మీద ఓపెన్ జరిగింది కాబట్టి నాకు తెలిసి ఈ పీరియడ్ లో ఏం చెప్పుంటే దీన్ని మంచి చేసిపోదామని అనుకుంటున్నాను.
ఓకే,
కానీ ఇంత రావడానికి కారణం కూడా మెయిన్ తొందరగా నాకు డ్రైనేజీలు శాంక్షన్ అయ్యింటే ఈ సమస్య జరుగుతుంది లేదు. దీన్ని ఫస్ట్గా డెవలప్ అవుతుంది. ఇప్పుడు అదే అడగంగా అడగంగా మొన్న జరుగుతుంది. అది వాళ్ళు కూడా మొన్న రీసెంట్గా ఏం జరిగింది తెలుసా, పిచ్చి గడ్డి మొలిచి పిల్లలు అంటి పెట్టారు. అది ఎంత ఘోరం తెలుసా, ఫొటోస్ దింపి కమిషనర్కి ఏఈడికి పెట్టినాను. అప్పుడు వచ్చి దాన్ని నీళ్లు కొట్టించి ట్యాంకర్లతో కొట్టించి ఇప్పుడు కొంచెం పచ్చదనం వచ్చింది.
క్లీన్ చేశారు, మొత్తం గడ్డి క్లీన్ చేశారు. అయితే
చెప్పకూడదు దీని పరిస్థితి. నేను కూడా దీంట్లో చాలా ఫీల్ అవుతున్నా.
కొంచెం మ్యూట్ చేసుకోరు. ఇప్పుడు ఈ పార్క్కి చుట్టూ డ్రైనేజీలు వేస్తున్నాం అంటారు సార్, అంటే ఎన్ని లక్షలతో డ్రైనేజ్ ఆ ప్రపోజల్ పెట్టారు?
ఇప్పుడు ప్రస్తుతానికి పార్క్ డెవలప్మెంట్కి ఒక 10 లక్షలు పెట్టించినాము, అంటే కౌన్సిల్లో ఆమోదమైంది.
ఓకే,
ఏమైనా 10 లక్షలు ఆమోదమైంది, కౌన్సిల్లో మాత్రం పాస్ అయింది. కాకపోతే దానికంటే ముందు కౌన్సిల్లో ఒక ఎమర్జెన్సీకి ఒక 6.5 లక్షలు పెట్టించినాము. అది ఓకే కౌన్సిల్ అయింది, ప్లస్ టెండర్ కూడా అయిపోయింది, టెండర్ కూడా అయింది.
ఓకే.
మరి జనాలు నేను ఏమంటే కాంట్రాక్ట్లు ఎందుకు రావట్లేదో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ విషయం పైన నేను కూడా దాన్ని క్లారిటీ ఇచ్చుకోదలుచుకోలేకపోతున్నాను. అది
నాయకులు ఏమైనా ఒత్తిడి చేస్తున్నారు, నీ ఏది మీ వార్డులో పనులు చేస్తే అభివృద్ధి చేయకూడదని చెప్పి అడ్డుపడుతున్నారు నాయకులు ఎవరైనా, కూటమి నాయకులు?
ఇప్పుడు ఆ క్వశ్చన్ వేస్తుంటే నాకు కూడా కొద్ది కొద్ది డౌట్ వస్తుంది. కానీ నా వార్డులో పనులు నిలబెట్టానే అంత చెప్పేంత పరిస్థితి ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. కాకపోతే విషయం ఏమంటే కాంట్రాక్ట్లు టెండర్ వేస్తే కదా మనకి ఏదో ఒకటి క్లారిటీ వచ్చేది, టెండర్లకి రావట్లేదు. అదే నాకు కూడా అర్థం కావడం లేదు, అది ఏం జరుగుతుందో మరి కూటమి ప్రభుత్వంలోన. మరి టెండర్లు లేదని చెప్తున్నారో మరి, అంటే నా వార్డనే కాదు. ఇప్పుడు గమనించు, పోయిన నెల 20 తేదీకి లాస్ట్ డేట్ ఒక టెండర్ ఒకటి వచ్చింది. దాంట్లో దాదాపు నాకు తెలిసి ఒక 50 పనులను పెట్టినారు, కౌన్సిల్లో ఆమోదమైంది, నువ్వు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఆమోదం చేసినవి. మరి అవి జనంలో పోరాదనే ఉద్దేశంతో మరి టెండర్లు పిల్లలు దాదాపు 10, 15 మాత్రమే అయినాయి, మిగతా అన్ని పెండింగ్ ఉండే.
50లో 10 మాత్రమే ఆమోదం.
నా 10 లేదు, కొన్ని నేను ఎన్నైతే స్కోర్ అయితే తెలియదు కానీ చాలా వరకు అయితే టెండర్ రాలే. ఇప్పుడు యాక్చువల్గా టెండర్లు అంటే కాంట్రాక్ట్ ముందుకు రావాలా, ఎందుకు రావాలి తెలుసా? నాకేనా నాకు తొందరగా నాన్న వేసుకుంటానని అడుగుతుంటారు.
నాకే ఏ 10 రూపాయలు మిగులుతుందని చేసుకోవాలని దాంట్లో ఆడతారు.
అప్పుడు అసలు నాకు ఎందుకు టెండర్లకు రావడం లేదు, అది ఎత్తుకు అనేది అది నా మాక మరి
నాయకులు ఏమైనా కమిషన్లు అడుగుతున్నారేమో.
అది అయితే మనకైతే కానీ వాస్తవంగా 99% తెలియదు. కానీ మరి ఇప్పుడు వాస్తవం టెండర్లకు రావాలన్నప్పుడు రావాలి కదా కాంట్రాక్టర్ అయినా, మరి రావడం లేదంటే అర్థం ఏమైనా ఉంటుందేమో మరి లోపల, మరి మనకైతే తెలియదు. తెలియని విషయం పైన మనం చెప్పుకోవడం మంచిది కాదు. అది కూడా ఉండొచ్చేమో, నువ్వు చెప్పింది కూడా ఉండొచ్చేమో, నాకైతే అది ఖచ్చితంగా చెప్పలేను ఆ విషయం పైన.
ఓకే, మొత్తానికి ఈ పార్క్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir మీ సమయాన్ని కేటాయించినందుకు. నేను ఖచ్చితంగా ఈ పార్కును నేను మళ్ళీ 1 year తర్వాత మళ్ళీ ఈ పార్క్ విజిటింగ్ వస్తాము.
ఓకే,
ఖచ్చితంగా ఈ పార్కును మీరు అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు మెయిన్ వచ్చి డ్రైనేజ్ అయినాం అనుకోండి, పిల్లలకి స్మెల్ రాకోకున్నట్ల మెయిన్ ఆ లేడీస్ కానీ పిల్లలు కానీ వస్తారు. కొంచెం జెంట్స్ రావడానికి ఆ చెట్లు గిట్లు వచ్చినాయనుకో కొద్దిగా మాక్సిమం కవర్ అయిపోతుంది. అంటే ఇప్పుడు చూడు, ఇప్పుడు కొద్దిగా బెటర్.
దీని మీద మీరు ప్రత్యేక శ్రద్ధ చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నువ్వు ఇంకొక 6 నెలల ముందు వచ్చింటే గినా నువ్వు నన్ను కూడా తిట్టుకునేవాడివి, ఏమన్నా చలిపోతానా నువ్వు కూడా ఇట్లా పెట్టుకున్నావు పార్కునని.
ఓకే, అంత మొత్తం ఎండిపోయిందేమో,
వాస్తవంగా నెంబర్ 1 ఫెయిల్యూర్ ఎక్కడైందంటే నా డ్రైనేజ్ నుంచి కొండ నీళ్ళు ముని అసలు వర్షం అంతా నీళ్ళు వచ్చి ఆగేది.
అంటే ఫ్లోటింగ్. ఓకే,
ఆ బాధ చెప్పుకోలేకపోతుంటున్నాను అసలు.
కొండ మీద నీళ్ళన్నీ వచ్చి ఈడ ఆగుతాయి.
ఇక్కడ ఆగేటివి కాబట్టి అది దాని నుంచి నాకు బాగా దెబ్బతినింది పార్క్.
ఓకే,
అది ఇప్పుడు నాకు ఇంకోటి విషయం, సందీపన్ దాంట్లో చాలా నీట్ డెవలప్ అయింది.
నీట్గా.
ఎందుకు డెవలప్ అయింది అంటే ఆయనకు వెంటనే వాచ్మెన్ ఇచ్చి పెట్టినారు. ఆ వాచ్మెన్ ఎందుకు పెట్టినారు అనేది అది ఎందుకంటే అది ఆ ప్రాంతం మంచి ప్రాంతం, అది ఓపెన్ ప్లేస్ లో ఉంది.
ఓకే,
ఇది కొండలు, చుట్టుపక్కల ఇల్లు, చాలా అట్లా టైం ఉంది అది ప్లేస్ నాకే అదే అనమాట.
దాని పక్కనే డ్రైనేజ్ వెళ్తుంది ఒకటి, పెద్ద డ్రైనేజ్ వెళ్తుంది కాబట్టి ఆ నీళ్ళు కూడా వెంటనే దాంట్లో ఫ్లోటింగ్ వెళ్ళిపోతుంది.
అది నాకు నీళ్లు పోవడానికి ఎక్కడ లేదు. నీళ్ళు ఇప్పుడు దీంట్లో వచ్చింది. వాస్తవం చూడు, బోర్ లేదు, నీళ్లు పార్కులో వచ్చి ఆగినాయి గతంలో. నాకు ఎంత చెప్పుకోవాలో అసలు అర్థం కాదు.
అంటే ఈ దీంట్లో నన్ను కొంచెం సగం తప్పు ఉంది, సగం కష్టము ఉంది దీంట్లో నాకు.
సగం కష్టం ఉంది, సగం అధికారులు సగం నిర్లక్ష్యం ఉంది.
అవును, అట్లా కూడా ఉంది. అందుకని ఏమైనా నా తప్పు ఉంటే తప్పు ఒప్పుకుంటాను. వాస్తవంగా నా నుంచి కూడా ఫెయిల్ అయింది అనుకుంటే కూడా నేను వచ్చి పిలిచి అడిగినందుకు thank you. మాకు ఇట్లాంటివి మీరు కూడా వస్తే ఇంకా మంచి ప్రోగ్రామ్ జరగాలని చెప్పి మేము కూడా సంతోషిస్తున్నాము.
ధన్యవాదాలు.
Okay okay, thank you Mani.
Thank you.